Hi friends, welcome to Swathi Fashion Tailors. నేను ఈరోజు thirty eight size blouse cutting అండి. చెస్ట్ వచ్చేసి థర్టీ ఎయిట్, అలాగే నడుము వచ్చేసి థర్టీ టూ. చూడండి, థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ అనేది ఎలా కటింగ్ చేసుకోవాలో టోటల్ మెజర్మెంట్స్తో అయితే చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ముందుగా లైనింగ్ అయితే ఇలా పరుచుకున్నాము. కింద వచ్చేసి ఖర్చు కోసం ఒక లైన్ అయితే గీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ బ్లౌజ్ ఆది బ్లౌజ్తో మనకి పని లేకుండా ఓన్లీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలి అనేది నేను మీకు వీడియోలో చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ నుంచి ఇప్పుడు బ్లౌజ్ పొడవు అయితే ఇక్కడ మార్క్ చేసుకున్నాను. బ్లౌజ్ పొడవు వచ్చేసి నేను పదిహేను పెట్టుకున్నాను. ఖర్చులు కాక పదిహేను పెట్టాను అనమాట. ఖర్చులతో కలిపి పదహారు ఉంటుంది. సో ఇలాగా బ్లౌజ్ పొడవు వచ్చి మార్క్ చేసుకున్నాను. అలాగే కింద నడుము వచ్చేసి బ్లౌజ్ వీప్ వచ్చేసి ఫైవ్ అనమాట. ఫైవ్ దగ్గర నేను ఇట్లా మార్క్ చేసుకున్నాను. అలాగే నెక్ వచ్చేసి two and half two and half దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఈ సైజు వాళ్ళకి ఖచ్చితంగా రెండున్నర అయితే సరిపోతుందండి. అలాగే షోల్డర్ వచ్చేసి త్రీ పెట్టుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. సో నేనైతే ఇలా మార్క్ చేసుకున్నాను. ఖర్చు కోసం ఇంకో పావు ఇంచి, టోటల్గా మనకి పావు తక్కువ ఆరు అయితే వచ్చిందండి. అలాగే చంక డౌన్ కూడా నేను పావు తక్కువ ఆరు దగ్గర మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా లైన్ అయితే గీసుకుంటున్నాను. ఖర్చు కోసం ఇంకొక లైను. సో ఇదనమాట. ఇప్పుడు టేప్ తోటి ఒకసారి చూసుకొని కరెక్ట్గా మనకి ఎంత ఉందో పైన షోల్డర్ దగ్గర చూసుకొని రెండు ఒకేలాగా చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎక్కువ తక్కువలు రాకుండా. పైన షోల్డర్ సిక్స్ వచ్చింది, అలాగే కిందకి కూడా సిక్స్ వచ్చేలాగా నేను మార్క్ చేసుకున్నాను. సో టోటల్గా ఇలాగా చంక కరువు షేప్ అనేది చూసాను. ఇప్పుడు చెస్ట్ అండి. చెస్ట్ వచ్చేసి ఇది థర్టీ ఎయిట్ కదా, థర్టీ ఎయిట్ అయితే మనకి నైన్ అండ్ హాఫ్ వస్తుంది. థర్టీ ఎయిట్ని ఫోర్ భాగాలు చేసుకోవాలి. సో అలా మార్క్ చేసుకున్నాను. అలా నడుము దగ్గర ఇది థర్టీ టూ సైజు. సో ఎనిమిది ఇంచులు, వన్ ఇంచ్ వచ్చేసి డాట్స్ కోసం, అలాగే టూ ఇంచెస్ వచ్చేసి ఖర్చు కోసం అనమాట. ఇప్పుడు చూడండి, చంక దగ్గర చంక ఆమ్ రౌండ్ కోసం నేను వన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకొని చంక కరువు షేప్ అనేది నేను ఇచ్చేస్తున్నాను. ఒకటి బావు తీసుకున్నానండి. ఈ సైజు వాళ్ళకి ఒకటి పావు సరిపోతుంది. ఒకసారి చంక ఆమ్ రౌండ్ అనేది ఇలా కొలుచుకుంటే మనకి ఎయిట్ వచ్చిందనమాట. మనకైతే ఈ బ్లౌజ్కి చంక ఆమ్ రౌండ్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ రావాలి. చూడండి, ఇట్లా మా మనకి మార్కింగ్ చేసింది కానీ కాకుండా కొంచెం కిందకి అంటే మనకి ఖర్చుతో కూడా కలిపి పట్టుకోవాలన్నమాట. సో ఎలా మార్కింగ్ చేసుకున్నది ఎలా చూసుకోవాలనేది మీకు ఇంకోసారి చెప్తాను. చూడండి, ఇది వచ్చేసి ఖర్చు. మనకి స్టిచ్ చేసినప్పుడు ఖర్చు స్టిచ్ అనేది ఇక్కడికి వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఇది కొలుచుకుంటే మనకి కరెక్ట్గా రావాలి. చూడండి, ఇక్కడ నుంచి మార్క్ చేసుకున్నప్పుడు ఇక్కడికి నాకు కరెక్ట్గా వచ్చింది, ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. అంటే బ్లౌజు మనం స్టిచ్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ మనం చూసుకుంటాం అనమాట. చంక ఆమ్ రౌండ్, చంక ఆమ్ రౌండ్ ఎంత వస్తుందో అంత రావాలి. ఇదైతే బ్లౌజ్ కాకుండా నేను వచ్చేసి మెజర్మెంట్స్ తోటి బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తున్నాను కాబట్టి ఈ సైజు వాళ్ళకి కరెక్ట్గా ఎయిట్ అండ్ హాఫ్ వస్తే సరిపోతుంది. ఇది వచ్చేసి థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ అనమాట. టూ ఇంచెస్ వచ్చేసి ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి కింద నెక్ నెక్ రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకుందాం. పైన టూ అండ్ హాఫ్ తీసుకున్నాను కదా, కింద అయితే త్రీ తీసుకున్నాను. సో త్రీ తీసుకొని ఇలా బాక్స్ అయితే గీసేస్తున్నాను. దీనిలో రౌండ్ షేప్ అనేది ఇలా నీట్గా డ్రా చేసుకోవడమే, చాలా సింపుల్గా బాగా నీట్గా వస్తుందండి. సో ఇదిగో ఇలా నేను రౌండ్ షేప్ అనేది డ్రా చేశాను. చాలా సింపుల్గా బ్యాక్ పార్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఇంతే. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ డాట్ అనమాట. బ్యాక్ డాట్ వచ్చేసి ఖర్చు బ్యాక్ డాట్తో కూడా కలిపి నైన్ దగ్గర పెట్టుకున్నాం కదా, ఇది సెంటర్ ఫోల్డ్ చేశాను టేపు. సో అటు పావించి ఇటు పావించి హాఫ్ ఇంచ్ మనకి డాట్ పొడవు వచ్చేసి ఫోర్ అనమాట. ఇలాగ బ్యాక్ డాట్ అనేది నేను డ్రా చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. సో ఏ విధంగా మార్క్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ చేసేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోయింది. మనకి ఎంతో ఈజీగా వచ్చేసింది అనమాట. ఈ విధంగా మీరు మార్క్ చేసుకుంటే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తోటి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. బాడీ ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది నేను ఆది బ్లౌజ్తో పని లేకుండా బాడీ మెజర్మెంట్స్ అనేది నేను ఇక్కడ చెప్తున్నాను. మనకి చెస్ట్ వచ్చేసి థర్టీ ఎయిట్ సైజ్ అండి, అలాగే నడుము వచ్చి థర్టీ టూ. ఈ రెండు మెజర్మెంట్స్ తెలిస్తే చాలు మనకి బ్లౌజ్ మెజర్మెంట్స్ అనేవి, బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీగా చేయొచ్చు. చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, నేను ఇదే విధంగా బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తున్నాను. మీరు అనుకోవచ్చు ఇప్పుడు మనకి చెస్ట్ వచ్చేసి థర్టీ ఎయిట్ కదా, మరి arm round eight point five అని మీరు ఎలా తీసుకున్నారని మీకు డౌట్ అయితే రావచ్చు ఫ్రెండ్స్. ఏం లేదండి, ఇప్పుడు మన థర్టీ ఎయిట్ని ఫోర్ భాగాలు చేసుకున్నాను, నైన్ పాయింట్ ఫైవ్ వచ్చింది. సో నైన్ పాయింట్ ఫైవ్ అంటే మనకు చెస్ట్ వచ్చేసి నాలుగో వంతు nine point five. Nine point ఫైవ్లో నుంచి వన్ ఇంచ్ తీసేస్తే ఎయిట్ పాయింట్ ఫైవ్ అనమాట. మనకి చంక ఆమ్ రౌండ్ వచ్చేసి చెస్ట్లో చెస్ట్ నాలుగో భాగంలో నుంచి వన్ ఇంచ్ తీసేస్తే ఎయిట్ పాయింట్ ఫైవ్ వస్తుంది. కరెక్ట్గా ఆమ్ రౌండ్ కూడా అలా రావాలి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది ఎవరికైనా బ్లౌజ్ కటింగ్ అనేది. ఈ ఒక్క ఫార్ములా అనేది మీరు గుర్తుంచుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. మనకి ఏ బ్లౌజ్కైనా చెస్ట్ అనేది తెలిస్తే చెస్ట్లో నాలుగో వంతు ఎంత ఉంటుందో దానిలో నుంచి వన్ ఇంచ్ తీసేస్తే మనకి చంక ఆమ్ రౌండ్ అయితే వచ్చేస్తుంది. సో అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు నేను హ్యాండ్స్ కటింగ్ అయితే చేస్తున్నాను చూడండి. ఖర్చు కోసం ఇలా కింద ఒక లైన్ అయితే గీసుకున్నాను. హ్యాండ్స్ అయితే నేను మెజర్మెంట్స్ అయితే చెప్పట్లేదు, హ్యాండ్స్ వాళ్ళు ఆది బ్లౌజులు ఎలా ఉందో అలాగే పెట్టమన్నారు. మిగిలిన ఫిట్టింగ్ అయితే కుదరలేదు కాబట్టి కరెక్ట్గా థర్టీ ఎయిట్ సైజ్కి నేను మెజర్మెంట్స్ తీసుకొని మెజర్మెంట్స్ తోటి బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. హ్యాండ్స్ మ్యాటిక్కి సేమ్ ఇదే అనమాట. ఆది బ్లౌజులో ఎంత పొడవు ఉందో అలాగే నేనైతే తీసుకున్నాను. చూడండి, ఇట్లా హ్యాండ్ కరువు షేప్ అనేది ఇలా డ్రా చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా హ్యాండ్ అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఒక్కసారి హ్యాండ్ కరువు షేప్ అనేది మనకి ఎయిట్ పాయింట్ ఫైవ్ వచ్చేలాగా మెజర్ చేసుకోవాలి. మనకి బ్లౌజ్లో ఎయిట్ పాయింట్ ఫైవ్ వచ్చింది కదా, సో అదేవిధంగా మనకి హ్యాండ్ కరువు షేప్ అనేది ఎయిట్ పాయింట్ ఫైవ్ అయితే రావాలి. చూడండి, నేను ఒకసారి మళ్ళీ చూస్తున్నాను. ఎయిట్ పాయింట్ ఫైవ్ అనేది ఇక్కడికి వచ్చింది. సో ఇక్కడికి మార్క్ చేసుకుంటే ఇదనమాట కరెక్ట్ పాయింట్. ఇంతే చాలా ఈజీగా బ్లౌజ్ కటింగ్, హ్యాండ్స్ కటింగ్ అనేది అయిపోతుంది ఫ్రెండ్స్. కొత్త వారైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను ఏ విధంగా మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను, బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తున్నాను మీకు అర్థమవుతుంది. పక్కా బాడీ మెజర్మెంట్స్ తోటి ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది చేసేయచ్చు ఫ్రెండ్స్, ఆది బ్లౌజ్తో పని లేకుండా. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చేసేసుకుందాం. మనం ఇందాక కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ అయితే ఇలా క్రాస్గా నేను పెట్టుకొని అవుట్లైన్ అయితే గీసేస్తున్నాను ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అదే విధంగా నేను అవుట్లైన్ అయితే గీస్తున్నాను. అలాగే ముందు వైపు నెక్ అనేది కొంచెం పైకి అయితే డ్రా చేస్తాను. నేను మామూలుగా గీస్తున్నానండి, ఇలా ఉంటుంది అని చెప్పేసి. తర్వాత మనం ఆది బ్లౌజ్ తోటి నెక్ అనేది డ్రా చేసుకోవచ్చు. సో ఇదనమాట. ఆది బ్లౌజ్లో నెక్ మనకి ఇచ్చిన నెక్ మీద కొంచెం పొడవు అయితే పెట్టమన్నారు. సో అందుకని చెప్పేసి నేను అలాగైతే పెడుతున్నాను. చూడండి, ఇప్పుడు మనం ఆది బ్లౌజ్లో ఫ్రంట్ వైపు మార్పులు అనేవి చూసుకుందాం. మనకిచ్చిన ఆది బ్లౌజ్ మీద కొంచెం పొడవు అయితే నెక్ కిందకి దించమన్నారు కాబట్టి నేను ఒక వన్ ఇంచ్ కిందకైతే దించుకుంటున్నాను. సో అందుకని ఇలా మార్క్ చేసుకుంటున్నాను అనమాట. తర్వాత మనకి ఇది వచ్చేసి ఉక్సుల వైపు ఒక ఫోర్ ఉక్సుల దగ్గర ఇలా మార్క్ చేసుకుంటున్నాను. పైనుంచి కిందకి ఫోర్ ఉక్సులు అనమాట. ఎవరికైనా ఈ విధంగా తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉక్సులు కాయపాటి అనేది చాలా నీట్గా వస్తుంది. అలాగే ముందు వైపు నెక్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇది వచ్చేసి మెయిన్ డాట్ అనమాట. మెయిన్ డాట్ పొడవు ఎంత ఉందనేది నేను ఇట్లా చూసుకొని మెజర్ చేసుకుంటున్నాను. దీంతో పని లేకుండా ఆది బ్లౌజ్తో కూడా మనం పెట్టుకోవచ్చండి. థర్టీ ఎయిట్ సైజ్ వాళ్ళకి ఖచ్చితంగా థర్టీన్ పాయింట్ ఫైవ్ అనేది మనకి బాడీ మెజర్మెంట్స్ అయితే వస్తుంది. సో ఆ విధంగా కూడా మనం మార్కింగ్ చేసుకోవచ్చు. ఈ సైజు వాళ్ళకి మనకి థర్టీన్ పాయింట్ ఫైవ్ పెట్టుకోవచ్చు. మెయిన్ డాట్ పొడవు అనేది టెన్ అనమాట. చూడండి, టెన్ టెన్ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు. డాట్ షేప్ అనేది కరెక్ట్గా చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు ఇంచుల దగ్గర నేను డ్రా చేసుకుంటున్నాను. అలాగే టూ రెండు బావు దగ్గర మార్క్ చేసుకొని అలాగే డాట్ పొడవు వచ్చేసి రెండున్నర. ఇప్పుడు వచ్చేసి డాట్ అనేది ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మెయిన్ డాటు. మిగిలిన డాట్స్ ఎలా వేయాలి అనేది నేను ఇంతకుముందు వీడియోలో అయితే చెప్పున్నాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఇప్పుడు సైడ్ జాయింట్ వైపు కూడా నేను చూసుకుంటున్నాను, పర్ఫెక్ట్గా ఉంది. అంతే ఫ్రెండ్స్, బ్లౌజ్ కటింగ్ అనేది నేనైతే చేసేస్తున్నాను. చూడండి, ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఆ విధంగా డ్రా చేసుకొని చిన్న చిన్న మార్పులతోటి మనకి ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, అలాగే ఇక్కడ బ్యాక్ డాట్ ఫ్రంట్ డాట్ అయితే వేసాను కానీ ఇక్కడ కరువు షేప్ అనేది ఇవ్వలేదు. సో ఇలాగైతే డ్రా చేసుకోవాలి. సో ఇలా డ్రా చేసుకుంటే మనకు ఫ్రంట్ వైపు డాట్ అనేది రెడీ అయిపోతుంది. టోటల్గా ఫ్రంట్ పార్ట్ ఇది కటింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అనేది నీట్గా చేసుకుంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా టోటల్గా మనకి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది చూడండి, ఇక్కడ చంకలో అయితే తీసాను. అదేవిధంగా మార్కింగ్ చేసిన విధంగా కటింగ్ అయితే చేసి ఇప్పుడు సైడ్ జాయింట్ దగ్గర ఒక టక్ అయితే ఇస్తున్నాను. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ కూడా మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా నీట్గా గుర్తింపు ఉంటుంది. బాగా స్టిచ్ చేసుకోవడం కోసం ఈ డాట్స్ అనేవి పెట్టుకుంటున్నాను. సో టోటల్గా ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇలా బ్లౌజ్ కటింగ్ అయితే మనకి కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి నేను షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేస్తున్నాను. షేప్ బెల్ట్ కూడా మనకి ఆది బ్లౌజులో ఎలా ఉందో అలాగైతే మెజర్ చేసుకొని కట్ చేసుకోవడమే. నేనైతే చాలా ఈజీగా సింపుల్గా మెజర్మెంట్స్తో పని లేకుండా నేనైతే కటింగ్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. నాకు ఒక ఐడియా అయితే ఉంది, సో అందుకని చెప్పి అలా కటింగ్ చేస్తున్నాను. మీకు షేప్ బెల్ట్ అనేది మెజర్మెంట్స్తో ఎలా కటింగ్ చేసుకోవాలో నేనైతే వీడియోలో అయితే అప్లోడ్ చేశానండి. సో ఆ వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్, మీకు డౌట్ ఉంటే. సో టోటల్గా నేను షేప్ బెల్ట్ కూడా కటింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది మనకి ఆది బ్లౌజు మనం కట్ చేసుకున్న బ్లౌజ్ పీసులు అయితే ఉన్నాయి కదా, అవి పెట్టేసి మెయిన్ బ్లౌజ్ పీస్ అనేది కటింగ్ అయితే చేసేసుకున్నా. సో ఇదనమాట. ఇది వచ్చేసి కాటన్ బ్లౌజు. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి ఇలా కటింగ్ చేస్తున్నాను. గాలికి అంతా వెళ్ళిపోతుందండి సైడ్కి, వీడియో కూడా అంతా కవర్ అవ్వలేదు ఫ్రెండ్స్, మీరు ఏమనుకోవద్దు. నేను కవర్ చేయగలను అనుకున్నాను, బట్ కొంచెం వీడియో అయితే ఎడిటింగ్ సరిగా రాలేదు, షూటింగ్ అనేది. ఈసారి అయితే మీకు క్లారిటీగా అర్థమయ్యేలాగా చెప్తాను ఫ్రెండ్స్. మీకు ఇంకేమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేనైతే రిప్లై ఇస్తాను. మీకు అర్థమయ్యేలా చెప్పానని నేను అనుకుంటున్నాను. సో మీరు ఖచ్చితంగా మీకు ఏదైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది ఇంకా మరిన్ని వీడియో చేయడానికి కోసం. సో ఖచ్చితంగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి, నేను తీసుకున్న లైనింగ్ క్లాత్ పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఈ విధంగా కటింగ్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చి కాటన్ బ్లౌజు, చాలా క్రాస్ అయితే ఉంది. సో అదంతా చూసుకొని నీట్గా మనకి అతుకులు అనేవి పడకుండా, జాయింట్స్ అనేవి పడకుండా చూసుకొని నీట్గా కటింగ్ అనేది చేసేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకుంటే మనకి టోటల్గా బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఎలా మనం పరుచుకుంటే మనకి నీట్గా జాయింట్స్ అనేవి లేకుండా వస్తాయో చూసుకొని ఈ విధంగా పరుచుకొని మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. కింద పైన ఒకసారి చూసుకొని జాయింట్లు అయితే పడకుండా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
టోటల్గా మనకి బ్లౌజ్ కటింగ్ అనేది ఈ విధంగా చాలా సింపుల్గా తక్కువ టైంలో బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోయింది. థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ అండి ఇది. ఈ విధంగా మీరు కూడా కటింగ్ చేసి చూడండి, చాలా సింపుల్గా ఈజీగా మీకు అర్థమయ్యేలాగా బ్లౌజ్ కటింగ్ అయితే ఉంది కదా. సో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో టోటల్గా మనకి ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, అలాగే ఇది వచ్చి హ్యాండ్స్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. టోటల్గా బ్లౌజ్ అనేది మనకి ఈ విధంగా నడి కటింగ్ వచ్చేసింది. ఇంతే friends, thank you for watching. Thank you.